ఇప్పుడు లతమ్మ ఫేస్ కడుక్కుంటుంది. ఫేస్ కడుక్కున్న తర్వాత మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఫేస్ చాలా బ్రైట్ అయిందిలే, స్కిన్ కూడా చాలా షైనింగ్ వస్తుంది కదా.
బాగా వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ స్పెషల్ వీడియో ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. డబ్బు ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఒక స్పెషల్ ఫేస్ ప్యాక్ అయితే ఈరోజు రెడీ చేయబోతున్నాం. అది కూడా లతమ్మ దిక్కు ఎందుకు చూసి నేను చెప్తాను అంటే తనకు బాగా కోపం ఉందన్నమాట. శ్రీమంతానికి నన్ను రెడీ చేసే ముందు బ్యూటీ పార్లర్కి తీసుకుపోండి, మెహందీ పెట్టియండి, డబ్బుల కోసం
లెక్క ఖర్చు అవుతుందని నువ్వు తెలివిగా చేస్తున్నావు.
లెక్క ఖర్చు అవుతుందని తెలివిగా చేస్తున్నాం. అంటే బ్యూటీ పార్లర్కి వెళ్తే రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది. వాళ్ళు ఏమేమి క్రీమ్ కలుపుతున్నారో, ఏమేమి కలుపుతున్నారో, మనకి ఏమేమి పూస్తున్నారో మనకు అర్థం కాదు. కళ్ళ మీద రెండు ఏంటవి కీరా ముక్కలు పెట్టేస్తారు కదా చిన్న కీరా ముక్కలు పెట్టి టకటక పూసేస్తారు.
అవును.
ఆ సూపర్ ఉంది, బంపర్ ఉందని మనం వచ్చేస్తాము. సూపర్ అయితే సూపర్ ఉంటుంది టూ త్రీ డేస్ వరకు, వారం వరకు ఉంటుంది అనుకో గ్లో. తర్వాత గ్లో అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం పూసినారో ఏంటో వాళ్ళ దగ్గర పోయి అడిగితే చెప్తారా చిన్న?
చెప్పరు.
చెప్పరు. అదే నేను పూసినాను అనుకో నలుగురికి తెలుస్తుంది, నీకు యూజ్ అవుతుంది. ఇంతవరకు దగ్గర నేను పూసినట్టు అయితే నీకు అన్ని పనికి వచ్చినాయి కదా. అదే విధంగా అనమాట, రూపాయి ఖర్చు పెట్టకుండా
అంటే రూపాయి ఖర్చు లేకుండా చేస్తున్నావా?
అంటే కాదబ్బా, మన ఇంట్లో ఉండే వస్తువులతోటి అందంగా ఎట్లా రెడీ కావాలి, అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఎంత డార్క్ ఉండే ఫేస్ అయినా కూడా బాగా బ్రైట్గా అవుతుంది, స్కిన్ చాలా గ్లో వస్తుంది, ఫేస్లో మాత్రం చాలా కొత్త లుక్ వచ్చేలాగా నేను చేసి చూపిస్తాబ్బా.
ఏం చేస్తావో ఏమోలే.
చేసినాక నీకే తెలుస్తుందిలే. పది పైసలు ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటి పది పైసలు కూడా అవసరం లేదు, ఆ ఖర్చు కూడా లేదన్నమాట.
అంటే పది పైసలు కూడా అవసరం లేదా? ఆ ఖర్చు కూడా లేదా?
అయితే ఇంకేం చేస్తావు? సబ్బుతో మొహం కడుక్కోపో అంటావు. అయితే ఇంకేం చేస్తావు? సబ్బుతో మొహం కడుక్కోపో అంటావు.
సబ్బుతో మొహం కడుక్కునేది కాదు, పది పైసలు ఖర్చు లేకుండా ఒక స్పెషల్ ఫేస్ ప్యాక్ అయితే రెడీ చేస్తున్నా. లత ఫేస్ ఇప్పుడు ఎట్లుంది, ఆ ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల పాటు ఆరిన తర్వాత ఫేస్ కూడా లైవ్లోనే మొహం కడుక్కుంటుంది. మొహం కడుక్కున్న తర్వాత మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఆఫ్టర్కి బిఫోర్కి మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఎవరైనా వాడచ్చు, ఏజ్ లిమిట్ మాత్రం ఎవరికీ లేదు. ఇది మాత్రం పెట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రం గ్లో ఉంటుంది. వారానికి ఒకసారి వాడితే సరిపోతుంది. మనకు పది పైసలు కూడా ఖర్చు లేదు కాబట్టి రెండు రోజులకు ఒకసారి వాడినా కూడా పర్వాలేదు, అంతేనా? ఇక లేట్ చేయకుండా అయితే పది పైసలు ఖర్చు లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో ఒక మంచి గ్లోనిచ్చే సూపర్ ఫేస్ ప్యాక్ని రెడీ చేసేద్దాం. నువ్వు కూర్చోబ్బా, నేను తీసుకొని వచ్చేస్తా. ఒక ఆరెంజ్ ఫ్రూట్ తీసుకున్నాను. మొత్తం తొక్క మొత్తం ఒలిచేయాలి. ఒక పండుతో పని లేదు కాబట్టి ఈ పండును పక్కన పెట్టేస్తున్నా. తొక్కలతోటే మనకు అవసరం కాబట్టి ఈ తొక్కల్ని ఒక రోజు మొత్తం ఎండలో ఎండబెట్టుకోవాలి. మరీ బాగా ఎండబెట్టుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఎండితే సరిపోతుంది. ఒక రోజు ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, కొద్దిగా ఇలా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్నా. ఈ మిక్సీ జార్లో మనం ఎండబెట్టుకున్న కమలాకాయ తొక్కలు మొత్తం వేస్తున్నా. ఇందులో కొద్దిగా చక్కెర వేస్తున్నా. ఒక బాదం తీసుకున్నాను. బాదాన్ని అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. బాదానికి తొక్క తీయకుండా మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఇప్పుడు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి పొడిలాగా అయిపోయింది కదా. ఇందులో ఒక అరకప్పు గేదె పాలు వేస్తున్నా. పచ్చి పాలు మాత్రమే వేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకొని వద్దాం. పాలు వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారు కదా, చిక్కటి మిశ్రమంలా రెడీ అయిపోయింది కదా. ఇలా మొత్తం ఇలా రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. అంతే, చక్కటి ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు ఎలా వాడాలో చూపిస్తాను. వచ్చేసినాను అబ్బా, మొత్తానికైతే తీసుకొని వచ్చేసిన. ఇది మీరైతే చూసినారు కదా, మీకు కూడా ప్రాసెస్ అయితే చూపించిన నేను. ఇందులో మనకు వేయాల్సింది ఏంటంటే కమలాకాయ తొక్కలు. ఆ తొక్కల్ని మనం బయట పడేస్తాం. బయట పడేయకుండా ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోతుంది. అది మనకు ఫ్రీ, పది పైసలు కూడా ఖర్చు లేదు. అవునా? మీరు అనుకోవచ్చు బాదం మనకు ఫ్రీగా వస్తుందా అని. మనం ఇంట్లో ఆరోగ్యానికి బాదం తింటాం కదా, ఆరోగ్యానికి బాదం పిల్లలకైనా ఇస్తూ ఉంటారు, బాదం రోజు రెండైనా ఇస్తూ ఉంటారు కదా. అందులో నుంచి పిల్లలు ఎంతో కొంత పడేస్తూనే ఉంటారు కదా చిన్న.
అవును.
ఆ ఒక్క ముక్క ఒక్క బాదాన్ని ఒక పది నిమిషాల పాటు, ఇరవై నిమిషాల పాటు, లేదు అరగంట సేపు నీళ్ళలో నానబెట్టుకొని అది తొక్కలు మిక్సీలో వేస్తాం కదా, అందులో వేస్తే సరిపోతుంది. చక్కెర మనం టీలోకి వాడుతూనే ఉంటాం కాబట్టి ఒక్క స్పూన్ రోజు మరీ ఎక్కువ వేసుకుని తాగకుండా ఆ ఒక్క పూట మాత్రం తగ్గించుకొని ఇందులో కొద్దిగా చక్కెర వేసుకుంటే సరిపోతుంది. టీకి ఎట్లాగో మనకు పాలు కావాలి. పాలు తాగని వాళ్ళు ప్రపంచంలో లేరు. అంటే టీ తాగని వాళ్ళైనా, కాఫీ తాగని వాళ్ళైనా, పాలు తాగని వాళ్ళైనా ఏదో ఒక విధంగా లోపలికి పంపిస్తూనే ఉంటారు కదా. అందులోంచి కొద్దిగా పాలు తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రీగానే వస్తాయి కదా, పది పైసలు ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే కదా. మిక్సీ జార్, మిక్సీ జార్ అందరి ఇళ్ళలో ఉంటుంది. లేదు అంటే రోకలేసి దంచుకుంటే, రోట్లో దంచుకుంటే పోతుంది. ఒక పది నిమిషాలు శ్రమ పడతాం అంతే కదా. చూసినారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో పది పైసల ఖర్చు లేకుండా రెడీ చేసిన ఫేస్ ప్యాక్ తోటి ఇప్పుడు లతమ్మకైతే లైవ్లోనే ఫేస్కి ప్యాక్ వేస్తా. ప్యాక్ వేసిన తర్వాత కడిగిన తర్వాత ఫేస్ ఎట్లుందో మీకే తెలుస్తుంది. అనే వాళ్ళు అయితే అంటూ ఉంటారు ఫిల్టర్ గిల్టర్ అని అంటూ ఉంటారు. అంటే లైటింగ్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, అది నార్మల్గానే. ఇదేం మనము సినిమాలకు వాడే పెద్ద పెద్ద కెమెరాలు కాదు కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది లతమ్మ ఫేస్ ఫస్ట్ ఎట్లుంది, ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత మొహం కడుక్కున్న తర్వాత ఎంత రిజల్ట్ ఉందో మీకే తెలుస్తుంది. కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక లతమ్మ ఇది పట్టుకోమ్మ బౌలు, కళ్ళు అయితే మూసుకో. మనం కళ్ళ మీద కీరాలు బూరాలు ఏం పెట్టాం మనము. ఎట్లుందబ్బా, చల్లగా ఉంటుంది అనమాట.
చల్లగా ఉంది.
కళ్ళు మూసుకో నువ్వు. ఎలాంటి కెమికల్ ఏముండదు, ఫేస్ మాత్రం చాలా గ్లో అవుతుంది, మీకే తెలుస్తుంది రిజల్ట్. ఇట్లా కొద్దిగా మసాజ్ చేసినట్టుగా అప్లై చేయాలి. ఫేస్ పైన వేసి మాత్రం వదిలేయకూడదు. కొంచెం ఇట్లా పెట్టుకోబ్బా, పడ్డా కూడా నెక్కు దగ్గరే ఉంటుంది అనమాట. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, ఒక్క పది నిమిషాల పాటు అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా లిప్స్ పైన కూడా రాయడం వల్ల ఏమవుతుందంటే లిప్స్ పైన చిన్న చిన్న హెయిర్ లాగా ఉంటుంది కదా, అది కూడా పోతుంది అనమాట. ఇట్లా మరి కొద్ది కొద్దిగా తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకు ఫ్రీనే కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలోనే పూయాలి. ఫేస్కి మొత్తం ఒక ప్యాక్ లాగా రెడీ కావాలన్నమాట. ఇట్లా మసాజ్ చేసుకుంటూ ఫేస్కి మొత్తం పట్టియాలి. మనకు మొత్తం ఎల్లో షేడ్ కనిపిస్తుంది చూసినారా, లత ఫేస్ మొత్తం ఎల్లో షేడ్ కనిపిస్తుంది.
పావలా ఖర్చు లేకుండా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఫేస్ను మొత్తం బ్రైట్గా, స్కిన్ మొత్తం గ్లోగా చేస్తుంది అనమాట. ఇప్పుడు ఫేస్కి మొత్తం అప్లై చేసినాము. అప్లై చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ఆరనిద్దాం. అది ఇంకా కొద్దిగా ఉంది ఇందులో, చాలా వరకు అయితే ఫేస్కి అప్లై చేసేసిన నేను. ఇది పక్కన పెట్టేస్తున్నా. ఒక పది నిమిషాల పాటు ఇట్లనే వదిలేసి మొత్తం ఫేస్కి ఆరనివ్వాలి. పది నిమిషాల పాటు మొత్తం ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఇప్పుడు మొత్తం అయితే ఆరిపోయింది, నా చేతులు కూడా మొత్తం ఆరిపోయినది అనమాట. ఇట్లా ఇట్లా అంటే వచ్చేటట్టుంది. లత ఒకసారి లేబ్బా, అది ఒకసారి చూపించు, కెమెరాకి చూపించుబ్బా.
హ్మ్.
కళ్ళు తెరిచే పరిస్థితులు లేవా?
<chuckles> హ్మ్.
ఫేస్కి మొత్తం అప్లై చేసినాము. ఫేస్ కడిగిన తర్వాత కూడా మీకే రిజల్ట్ ఎట్లుందో మీరే చూస్తారు ఇప్పుడు లైవ్లోనే. పాచినన్న ఇప్పుడు లతమ్మ ఫేస్ కడుక్కుంటుంది. ఫేస్ కడుక్కున్న తర్వాత మీకే రిజల్ట్ తెలుస్తుంది. కడుక్కోబ్బా
హ్మ్.
నిదానంగా, ఎక్కువ రాసి ఏం కడక్కు.
హ్మ్.
ఇది బాగా యూజ్ అవుతుంది మనకు, బాగా పనికి రావాలి, రూపాయి ఖర్చు లేకుండా ఫేస్ మాత్రం మంచి గ్లో రావాలి, ఇన్స్టెంట్గా బ్రైట్ కావాలంటే మాత్రం ఈ ఫేస్ ప్యాక్ ఖచ్చితంగా వాడాల్సిందే. అటు చూడు, ఫేస్ ఇంకా తుడిచక ముందు ఫేస్ ఇట్లుంది, తుడిచిన తర్వాత ఇంకొకలాగా ఉంటుంది. ఇది ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది అనమాట. ఫేస్కు మాత్రం చాలా బ్రైట్నెస్ ఇస్తుంది. మనం చాలా ఈజీ ప్రాసెస్లో రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి కూడా కాదు పది పైసలు కూడా ఖర్చు లేకుండా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఎంత డెడ్ స్కిన్ అయినా ఎంత బ్లాక్ స్కిన్ అయినా కూడా చాలా బ్రైట్నెస్ ఇచ్చే ఒక స్పెషల్ ఫేస్ ప్యాక్ అనమాట ఇది. సాఫ్ట్ అయితే సాఫ్ట్ అవుతుంది కదా, బస్ స్కిన్ అంతా సాఫ్ట్ అవుతుంది కదా, చాలా సాఫ్ట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే నేను చాలాసార్లు వాడినా కాబట్టి, లతమ్మకు కూడా ఒక రెండు మూడు సార్లు వాడిన తర్వాత నాకు తెలుస్తుంది కదా, మనం చూసే వాళ్ళకి తెలుస్తుంది, దాని ప్రకారమే ఇట్లా వాడినామన్నమాట. ఇప్పుడు ఇంకా మంచి గ్లో వచ్చింది.
హ్మ్.
ఇక నువ్వు బ్యూటీ పార్లర్కి పోవాల్సిన అవసరం లేదు. శ్రీమంతానికి బ్యూటీ పార్లర్కి పోవాలి బ్యూటీ పార్లర్కి పోవాలని పెద్ద నస పెట్టింది. ఇప్పుడైతే ఆ రూపాయి ఖర్చు లేకుండా నేనైతే చేసేసిన. రూపాయి ఖర్చు లేకుండా ఏం చేస్తావు ఏం చేస్తావు అంటే ఇట్లా అందంగా తయారు చేస్తాను అనమాట, పాల ఖర్చు లేకుండా, పక్కన పడేసే తొక్కలతోటి. అంతే ఖర్చు నువ్వే అది అది చూడిపి అబ్బా.
అంతే.
ఇంకా తుడిచినావా?
హ్మ్.
తుడిచి ఇది పక్కన పడేసి ఫేస్ అది అది సినిమా చూడు, ఫేస్ చాలా బ్రైట్ అయిందిలే,
హ్మ్.
హ్మ్.
బాగొచ్చింది.
స్కిన్ కూడా చాలా షైనింగ్ వస్తుంది కదా.
చూస్తున్నారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా ఫేస్ మాత్రం వైట్ కావాలంటే ఈ వీడియోలో ఉన్నలాగా తప్పకుండా ట్రై చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. పావలా ఖర్చు లేకుండా ఫేస్ గోల్డెన్ షేడ్తో రావాలంటే, ఫేస్ మంచిగా గ్లో కావాలంటే మాత్రం ఈ వీడియోలో ఉన్నలాగా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. ఈ వీడియో మాత్రం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much.
మంచి
Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి.
మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాయి.
మంచి మంచి వీడియోస్తో మీ ముందరికి వస్తూనే ఉంటాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నీ హ్యాపీనెస్ ఎట్లుందో చెప్పాలా?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
నీకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫేస్ ప్యాక్లతో వస్తూనే ఉన్నాం కాబట్టి లతమ్మ రోజు రోజుకి వైట్గా అయితానే ఉంది. మీరు మాత్రం ఇన్స్టెంట్గా వైట్గా కావాలంటే మాత్రం ఈ వీడియోలో ఉన్నలాగా మాత్రం తప్పకుండా ట్రై చేయండి. బాయ్.